సిలువ ఫలాలు నీకు తెలుసా?
పితా పుత్ర పరిశుద్ధాత్మనామమున ప్రభునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాడు మీ అందరికీ పవిత్ర శిలువ మహోత్సవ పండగ శుభాకాంక్షలు. ఈ పవిత్ర శిలువ మహోత్సవాన్ని కొనియాడుతున్న మనం, సిలువే మన జీవితానికి విలువనిస్తుంది. ఎవరెవరైతే సిలువను ప్రేమించడం మొదలు పెడతారో దేవుని ప్రేమించగలుగుతుంటారు. ప్రియులారా, ఈ సిలువ చరిత్రను చూసినట్లయితే పునీత హెలెన్ అమ్మగారు ఆవిడ యేసు ప్రభుని ఏది నిజమైన సిలువను పరీక్షిద్దామని యెరూషలేముకు వెళ్ళి కల్వరి కొండ మీద మూడు సిలువలు కనబడతాయి. అందులో ఏది నిజమైన సిలువ, ప్రభువుని ప్రభు మరణించిన సిలువ ఏంటి అని చూద్దామని చేసి చూద్దామని ఆవిడ మరణించిన ఒక శవాన్ని ఆ సిలువకు తాకగానే జీవాన్ని పొందుతుంటాడు. జీవాన్ని పొందగానే అదే నిజమైన సిలువని ఆవిడ పరిగణించి తన కుమారుడైన కాన్స్టాంటినోపుల్కి ఆయన కూడా జ్ఞానస్నానం పొంది క్రైస్తవ మతాన్ని మరింతగా వ్యాపింపజేస్తాడు. యెరూషలేములో ఉన్న సిలువను తీసుకురావడం జరుగుతుంది. పవిత్రమైన సిలువగా ఆనాడు భావించడం జరిగింది. ఈ సిలువ నుండి నేర్చుకోవలసిన సత్యాలు ఏంటంటే, పౌలు గారు కొలస్సీయులకు రాసిన లేఖ ఒకటి ఇరవైలో మనం చూసినట్లయితే, ఆయన తన కుమారుడు మానవాళి కోసం సిలువలో మరణించి మానవాళిని తండ్రితో సమాధానపరిచి ఉన్నాడు. సిలువ అనేది దేవునికి మానవులని సమాధానపరచడానికి ఒక సాధనంగా ఉపయోగపడ్డది. మొదటి కొరింథీయులు ఒకటి పద్దెనిమిదిలో చూసినట్లయితే ఆదిమ సంఘం సిలువను గూర్చి బోధించడం ప్రారంభించారు ప్రియులారా. అలాగే భ్రష్టులైపోతున్న వారికి అది అవివేకంగా కనబడుతుంది. దేవుని ప్రేమించే వారికి అది అమూల్యమైన సాధనంగా కనబడుతుంది. సిలువ నుండి నేర్చుకోవలసిన పాఠాలు: మానవ జీవితం సిలువ లేకుండా లేదు. మానవ జీవితంలో అందుకే ప్రభు అన్నాడు, నన్ను అనుసరింప కోరువాడు తనను తాను త్యజించుకొని తన సిలువను ఎత్తుకొని నా చెంతకు రావలేను. ఎవరికి తగ్గ సిలువలు వాళ్లకు ఉంటాయి. కాబట్టి సిలువని మనం ఎలాగ అర్థం చేసుకోవాలంటే, మొదటగా సిలువ మీద ఉన్న ప్రభు మానవాళి పాపముల పరిహారం కోసం ఆయన తన ప్రాణాన్ని త్యాగం చేసాడు. సిలువ అనగానే త్యాగం గుర్తొస్తుంది. సిలువ అనగానే దేవుడు చూపించిన, మానవుల ఎడల చూపించిన అపారమైన ప్రేమకు చిహ్నంగా కనబడుతుంది. సిలువ అనగానే రక్షణకి సంకేతంగా నిలబడుతుంది ప్రియులారా. అందుకొరకే మనం అనుదినము మన జీవితాలలో సిలువను ప్రేమించాలి.
ఎప్పుడు మనం ప్రేమించగలుగుతామంటే క్రీస్తు మరణాన్ని మనం అర్థం చేసుకోగలిగినప్పుడు. నా కొరకు నా పాపాల కొరకే కదా ప్రభు సిలువలో మరణించేడని ప్రతి క్రైస్తవుడు భావించడం మొదలుపెట్టినప్పుడు ఆ సిలువ అది అమూల్యమైన సాధనంగా ఉపయోగపడుతుంది. సిలువ విజయానికి సంకేతంగా నిలబడుతుంది. అందుకే సిలువను చూడగానే సాతాను గడగడలాడిపోతుంటుంది, సాతాను గడగడలాడిపోతుంటుంది ప్రియులారా. కాబట్టి ఆ సిలువని మన అనుదిన జీవితాలలో మనం ప్రేమిస్తూ వెళ్ళాలి. ఆ సిలువ భారాన్ని మోయాలి అంటే మన శక్తి చాలదు. ప్రభు మీద మనం ఆధారపడాలి. మన అనుదిన జీవితాలలో ఎదురయ్యే కష్టాలను చూసి ఎప్పుడైతే సహిస్తూ ప్రేమతో భరిస్తామో అవే మన సిలువలు. సిలువ తర్వాతే ప్రభు సింహాసనాన్ని అధిష్ఠించేడు. మనం కూడా శ్రమల తర్వాతనే ఆనందాన్ని చవిచూడగలుగుతాం. రక్షణ దిశగా మనం జీవిత యాత్ర ప్రారంభమవుతుంది. అందుకే ప్రతి క్రైస్తవుడు కూడా సిలువను ధరించాలి. సిలువను ప్రేమించడం మొదలెడితే ప్రేమ అన్నిటినీ సహిస్తుంది, ప్రేమ అన్నిటినీ భరిస్తుంది. క్రీస్తుని ఎవరెవరైతే ప్రేమించగలుగుతారో వాళ్ళందరూ సిలువని ప్రేమించడం గలుగుతుంటారు. కాబట్టి రెండవదిగా సిలువను ఆరాధించాలి. మనం గుడ్ ఫ్రైడే రోజు ఒక్కరోజే సిలువను ఆరాధిస్తాం. ఎందుకంటే ఈ సిలువ ద్వారానే మనకు రక్షణ వచ్చింది. ఈ సిలువ ద్వారానే దేవుని యొక్క అనుగ్రహాలు పొందుకున్నాము. కాబట్టి ప్రియులారా, గుడ్ ఫ్రైడే రోజు సిలువను ముద్దు పెట్టుకుని ఆరాధిస్తాం. ప్రతిరోజు సిలువను ముద్దు పెట్టుకోవడం అలవాటుగా చేసుకోవాలి. అప్పుడు ఏమవుతుందంటే ప్రభు యొక్క కరుణను నీవు నేను పొందుకోగలుగుతాం. అందుకే సిలువను ప్రేమించాలి, సిలువను ఆరాధించాలి. ఆ సిలువ ద్వారా వచ్చే శక్తిని నీవు నేను పొందుకొని ఇతరులకు చాటి చెప్పగలగాలి. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, పవిత్ర సిలువ మహోత్సవాన్ని కొనియాడుతున్న మనం ప్రభువును ఒకటే అడగాలి. మానవాళిని ప్రేమించిన ప్రభు మానవాళి కొరకు ఆయన త్యాగం చేసేడు. ఆయన త్యాగాన్ని స్మరించుకుందాం, ఆయన ప్రేమను మనలో నింపుకుందాం, ఆ ప్రేమను ఇతరులకు చాటుదాం. తద్వారా యేసు ప్రభుకి నియమ నిజమైన శిష్యులుగా మారుదాం. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ప్రభు మేమందరినీ ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమేన్.